అంటే సీఎం గారితో పాటు పెద్దలే కూర్చున్నారు. అంటే డబ్బులున్న వాళ్ళు పెద్దలా? మామూలు వ్యక్తి మాలాంటి వాళ్ళకి ఇవ్వండి సార్, మా వాయిస్ వినిపించండి. సినీ పరిశ్రమ అంటే ఎవరు సార్? సినీ పరిశ్రమ అంటే ఓన్లీ నటులు యాభై నుంచి వంద కోట్లు, నూట యాభై కోట్లు తీసుకున్న వాళ్ళు మాత్రమే అక్కడ సినీ పరిశ్రమనా సార్? సినీ పరిశ్రమలో ఎవరెవరు ఉంటారు సార్? సినీ సినీ పరిశ్రమలో సినీ పరిశ్రమలో సినీ పరిశ్రమ అంటే ఎవరు సార్? కార్మికుల దగ్గర నుంచి, ప్రేక్షకుని దగ్గర నుంచి, నటులు, దర్శకులు, నిర్మాతలు. సార్ నేను సామాన్య ప్రేక్షకుని మేడం, సామాన్య నా ఆవేదన revanth reddy గారి దగ్గరికి వెళ్ళాలి. ఎలా వెళ్తాను సార్? నా పోరాటం సార్ సామాన్య ప్రేక్షకుని గురించి మీరు మీరు వినాలి సార్.
మీ ఎజెండా ఏందో చెప్పు, ఏం కావాలో చెప్పు, ఆ ఎజెండా చెప్పు.
నా ఎజెండా వచ్చేసి ప్రేక్షకునికి అందుబాటు ధరల్లో టికెట్ రేట్స్ లేవు సార్. ప్రేక్షకునికి అందుబాటు ధరల్లో టికెట్ రేట్స్ లేవు. సో సార్ మీరు పెంచాలనుకుంటే పెంచండి, పెద్ద పెద్ద సినిమాలకు డబ్బులు ఖర్చు అయితే కాబట్టి పెంచుతారు, ఓకే. కానీ సార్ మాత్రం middle class sir please sixty percent middle class people కి ఛాన్స్ ఇవ్వండి సార్. మిడిల్ క్లాస్ పీపుల్ మా టికెట్ రేట్ కొనే మాకు స్తోమత ఉండదు సార్. మాకు ప్రతి సినిమా చూడాలని ఉంటుంది. సిక్స్టీ పర్సెంట్ వరకు మాత్రం పెంచొద్దు. అప్పర్ క్లాస్ పెంచుకోండి, నో ప్రాబ్లం. అది టెన్ డేసా, ఫిఫ్టీన్ డేసా, ట్వంటీ డేసా మీ ఇష్టం. సిక్స్టీ సిక్స్టీ పర్సెంట్ మాత్రం ప్రభుత్వ నియంత్రణలోనే ఉండాలి, ప్రభుత్వం మాత్రమే డిసైడ్ చేయాలి. మీరు వందల కోట్లు పెట్టి సినిమాలు తీసుకోండి, మాకు నో ప్రాబ్లం. బెనిఫిట్ షోల వల్ల కూడా మాకు నో ప్రాబ్లం సార్. బెనిఫిట్ షోలు కూడా పెట్టుకోండి, నో ప్రాబ్లం. కాకపోతే దానికి ఇప్పుడు హీరోలు, దానికి కూడా హీరోలు రావాలి. ప్రేక్షకులు అనేవాళ్ళు, ప్రేక్షకులు హీరోలను చూసే ఇమేజ్ని బట్టే వస్తాం కదా సార్. కానీ ప్రేక్షకులు తప్పు, సారీ, హీరోలది మాత్రం తప్పు కాదు. హీరోలకు పర్మిషన్ తీసుకొని రండి, పోలీస్ పర్మిషన్ తీసుకొని రండి. మేము వాళ్ళని చూసి ఆనందపడతాం. ప్రేక్షకులు సగటు ప్రేక్షకులుగా ఎన్ని పైసలు ఎన్ని వేలు పెట్టి కానీ టికెట్ చూడడానికి వస్తాం కదా సార్. మేము వచ్చేది ఎందుకు? హీరోని ఇమేజ్ను, స్టార్ హీరో, స్టార్ హీరోలు కాబట్టి వాళ్ళ సినిమాలు చూడడానికి అందరి సినిమాలు చూస్తాం సార్ మేము.
అది చూపించండి, పైకి పైకి పెట్టు. ఏందమ్మా?
Sir sir.
అరే?
Please subscribe dot news.